Hi hello welcome to my channel anchor Rachana. ఆంధ్రప్రదేశ్లో ఓ ఎమ్మెల్సీ కుటుంబ వ్యవహారం ఇప్పుడు రచ్చ చేస్తుంది. పర్సనల్ వివాదాలు కాస్త రాజకీయంగా దుమారం రేపుతున్నాయి. అదే Y C P M L C Duvvada Srinivas illegal relationship. ఇంట్లో ప్రియురాలు, ఆ పక్కింట్లో ఇల్లాలు అన్నట్లుగా ఉంది Duvvada వ్యవహారం. ఈ విషయంపైనే శ్రీనివాస్ ఇంటి ముందు ఆయన భార్య కుమార్తెల నిరసన వ్యక్తం చేస్తున్నారు. భార్య కూతుర్లని చూసి ఇంటి గేటు వేసుకుని లోపలనే ఉన్న duvvada srinivasను ఆయన కుటుంబ సభ్యులు నిలదీశారు. తన భర్త వివాహేతర సంబంధం కారణంగా పరువు పోతుందని భార్య వాణి ఆందోళన వ్యక్తం చేశారు. మరోవైపు ఓ మహిళ కారణంగా తమ తండ్రి తమకు దూరంగా ఉంటున్నారని ఆయన కూతురు హైందవి ఆవేదన వ్యక్తం చేస్తుంది. అయితే ఈ వివాదానికి కారణమైన మాధవి Duvvada వాణిపై తీవ్ర ఆరోపణలు చేయగా వాణి స్ట్రాంగ్ కౌంట్ ఇచ్చారు. కుటుంబాలను కూల్చే బాపతు మాధవి అని తీవ్ర వ్యాఖ్యలు చేశారు. తాను మాధవిని రాజకీయాల్లోకే తీసుకురాలేదని స్పష్టం చేశారు వాణి. వాస్తవానికి తాను దేవయాని అనే క్యాండిడేటు ప్రపోజ్ చేశానని వాణి తెలిపారు. మాధురి చెప్పావని పచ్చి అబద్ధాలున్నాయని, ఇతరుల జీవితాలలో ప్రవేశించి కుటుంబాలను నాశనం చేయడమే మాధురి పని అని విమర్శించారు. తమ జీవితంలోకి రాకముందు అనేక మంది జీవితాలను ఇలాగే నాశనం చేసిందని వాణి ఆరోపించారు. అందుకే మాధురి బాధితులంతా ఇప్పుడు ఆమెపై అటాక్ చేసేందుకు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఇదే విషయంలో చాలా మంది తనకు ఫోన్ చేసి చెప్పారని, మాధురి తమ జీవితాలను కూడా నాశనం చేసిందని ఆరోపించారని వాణి తెలిపారు. వాస్తవానికి ఈ వివాదం అప్పటి సీఎం జగన్ వరకు వెళ్లిందన్నారు వాణి. ఓ రోజు శ్రీనివాస్ ఫోన్ను ట్రాక్ చేయగా వీరి ఇల్లీగల్ రిలేషన్ గుట్టు రట్టయిందన్నారు. చిన్న కూతురుకు విషయం తెలియడంతో ఆమెను నడి రోడ్డుపై వదిలేసి కారులో తన భర్త శ్రీనివాస్ ఒక్కడే వెళ్లాడని చెప్పుకొచ్చింది. ఆ తర్వాత శ్రీనివాస్ వారం రోజుల పాటు అడ్రస్ లేకుండా పోయారని చెప్పింది. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసుకున్నారని, ఇంటికి రాలేదని వాణి వాపోయింది. శ్రీనివాస్ తీరుతో తాను డిప్రెషన్లోకి వెళ్ళగా విశాఖలోని తన పెద్ద కూతురు తమ ఇంటికి రమ్మంటే వెళ్ళానని చెప్పింది. శ్రీనివాస్, మాధురి తమ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాల మీద అబద్ధాలు చెప్తున్నారని వాణి ఆగ్రహం వ్యక్తం చేసింది. Duvvada వాణి తనను ట్రాప్ చేసి తన రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకుందని మాధురి ఆరోపించింది. శ్రీనివాస్లో స్నేహంగా ఉండేదానని చెప్పుకొచ్చింది. ఎమ్మెల్యే టికెట్ కోసం Duvvada వాణి తన బ్యాట్ చేసిందని మాధురి ఆరోపించింది. ఆవిడ చెప్తున్నవన్నీ అబద్ధాలేనని అన్నారు. తమ మధ్య ఇల్లీగల్ రిలేషన్ లేదని చెప్తుంది. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.